హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా చాలా టేస్టీగా క్యారెట్ తోటి rava laddu recipe అండి. చాలా కమ్మగా ఉంటాయి. ఎప్పుడు ఒకేలా కాకుండా రవ్వ లడ్డూని ఇలా క్యారెట్ తోటి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలు క్యారెట్ అంటే ఇష్టపడని వారు కూడా ఇలా లడ్డూలో వేసి ప్రిపేర్ చేసిస్తే చాలా ఇష్టంగా తింటారండి. టేస్టీగా ఉంటుంది అండ్ హెల్దీ కూడాను. అది ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ఒక మిక్సీ జార్లోకి 1.5 కప్పు క్యారెట్ ముక్కలు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ పలుకులేమీ లేకుండా వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి క్యారెట్ మొత్తాన్ని. చూడండి, మనకి ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఒక బౌల్ తీసుకొని ఒక స్ట్రైనర్ పెట్టుకొని ఈ క్యారెట్ మిశ్రమాన్ని అందులోకి వేసుకొని జ్యూస్ అంతా స్ట్రైన్ చేసుకోవాలండి. లేదంటే ఒక క్లాత్లో వేసుకొని అయినా నీట్గా జ్యూస్ తీసుకోవచ్చు. మనకి చక్కగా వచ్చేస్తుందండి. మెత్తగా మిక్సీ పట్టుకుంటే పలుకులేమీ లేకుండా జ్యూస్ వచ్చేస్తుంది. మనకి అరకప్పు దాకా ఈ జ్యూస్ తీసుకోవాలండి. మనము ఈ పల్ప్ కూడా యూస్ చేసుకుంటాము మళ్ళీ. చూడండి, మనకి అరకప్పు దాకా ఈ జ్యూస్ వచ్చిందండి. ఇది పక్కన పెట్టుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవాలి. నేను జీడిపప్పు పలుకులు, కొంచెం బాదం పప్పు పలుకులు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చండి. మంచిగా రంగు మారేంత వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. అదే నేతిలో 1 కప్పు ఉప్మా రవ్వ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఉప్మా రవ్వ చక్కగా ఫ్రై అయ్యేంత వరకు ఒక 4-5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. రవ్వ అంతా పొడి పొడిలాడుతూ ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల క్యారెట్ పేస్ట్ వేసుకొని ఉండలేమీ లేకుండా నీట్గా ఫ్రై చేసుకోవాలండి, పొడి పొడిలాడుతూ వచ్చేంత వరకు. మీరు కావాలనుకుంటే సగభాగమైన ఈ క్యారెట్ పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇష్టం లేని వారు కొంచెం వేసుకొని ఫ్రై చేసుకోండి. మిగతాది వేస్ట్గా పడేయకుండా తాలింపు పెట్టుకుంటే రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. కర్రీలాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ క్యారెట్ జ్యూస్ని కూడా ఇందులోకి వేసుకొని ఉండలు కట్టకుండా స్టవ్ సిమ్లో పెట్టుకొని పొడి పొడిలాడుతూ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మనకి రవ్వ చక్కగా ఫ్రై అవుతుంది చూడండి, మంచి కలర్ఫుల్గా చాలా టేస్టీగా ఉంటుందండి లడ్డూలు అనేది. తడేమీ లేకుండా పొడి పొడిలాడుతూ వచ్చేంత వరకు నీట్గా ఫ్రై చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ప్యాన్లో ఉంచకుండా మరొక బౌల్లోకి తీసి పెట్టుకోండి ఈ మిశ్రమాన్ని. ఈ లడ్డూలు మనం వేడిగా ఉన్నప్పుడే చుట్టుకోవాలండి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తాయి.
ఒక మిక్సీ జార్లోకి 3/4 కప్పు పంచదార వేసుకొని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మనకి కరెక్ట్గా సరిపోతుంది కొలత అనేది. 1 కప్పు ఉప్మా రవ్వ యూస్ చేసాం కాబట్టి 3/4 కప్పు పంచదార పర్ఫెక్ట్గా సరిపోతుంది. స్వీట్నెస్ కొంచెం ఎక్కువ తినేవాళ్ళు కావాలనుకుంటే ఒక 2 టేబుల్ స్పూన్ పంచదార ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. మనకి 3/4 కప్పు కరెక్ట్గా సరిపోతుందండి. ఈ రవ్వలోకి ఈ పంచదార పొడి వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా వేడిగా ఉన్నప్పుడే మిక్స్ చేసుకోండి. నేను స్పూన్ తోటే మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుంటున్నానండి. మనం ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ కొంచెం యాలకుల పొడి వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోండి. మనం వేడిగా ఉన్నప్పుడే ఈ పంచదార పొడి వేసాం కాబట్టి మనకి చక్కగా అంటుకుపోతుందండి. పొడే యూస్ చేసుకోవాలి మనకి పంచదార పొడి, పంచదార అస్సలు వేయొద్దండి. ఈ యాలకుల పొడి కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి కలిసేలాగా. మంచి సువాసనతో మంచి కలర్ఫుల్గా చాలా కమ్మగా ఉంటాయండి క్యారెట్ రవ్వ లడ్డూలు. ఇంకా లడ్డూగా చుట్టుకోవడమేనండి. 1 by 1 మొత్తాన్ని అలాగే లడ్డూగా చుట్టు పెట్టుకోండి. వారం రోజుల పాటు ఫ్రెష్గా ఉంటాయండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2 వారాల పాటు ఫ్రెష్గా ఉంటాయి రవ్వ లడ్డూలు. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకునే క్యారెట్ rava laddu రెడీ. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thanks for watching.